నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. పండుగకు ఊర్లోకి పోయేటోళ్ళుంటే పైలముల్లో ఊరికి పోయినట్టు తెలియకుండా దొంగ సాటంగా పోయేస్తేనే మంచిది. పోయినట్టు తెలిస్తే దొంగలు మీ పని చేస్తారు ఇక. సరే, ఆ ముచ్చటట్టు పెడితే ఇస్మార్ట్ వార్తల్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? బండి మీద పోతుంటే ముక్కు కోసిందట చైనా మాంజా. బడి పంతుల్లే కొనిచ్చి పిలగాళ్ళతోటి పతంగులు ఎగిరేపిచ్చిరట. పదో తరగతి పిల్లగాళ్లకు హరీష్ రావు సార్ ఫోన్, మంచిగా చదివి జిల్లా పేరు నిలబెట్టాలని మోటివేషన్. బయటి రాష్ట్రాలకెళ్ళి దిగిర్రట సంక్రాంతి స్పెషల్ దొంగలు. మైకులు పెట్టి పైలని చెప్తున్నారు మానుకోట పోలీసోళ్ళు. ఓర్ని చైనా మాంజా పాడైపోను, దాని తెరువుకు ఓకుర్రి అని తెలిసి తెలియని పిల్లగాళ్ళకు చెప్తున్నాం కానీ అన్ని తెలిసిన వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు. బల్లే సంక్రాంతి సెలబ్రేషన్స్ అని పెట్టి పిల్లగాళ్లకు చైనా మాంజా కట్టించి పతంగులు ఎగిరేపిచ్చిర్రట. ఇగేంది, కట్టైన ఓ పతంగి మాంజా తొవ్వ కడ్డంగా పడి గీ అన్న ముక్కు కోసిందట పాపం.
ఇదివరకు గాలికి పోయే కంప నెత్తికి చుట్టుకున్నట్టు అనేటోళ్ళు జనాలు. కానీ ఇప్పుడు గాలికి పోయే చైనా మాంజను మెడకు ముక్కుకు కోసుకున్నట్టు అని అవ్వాల్సి ఉంటదేమో. ఇగో మేడ్చల్ జిల్లా కీసర మండలం బోగారం కాడుండే గీ శ్రీకాంత్ అనేటాయన బండి మీద బావి కాడికి పోయినట పొద్దుగాలనే. ఇక పోయేటప్పుడు ఏం లేకుండేనట. మరి ఇక గాచారం పాడుగాని మళ్ళేదో పని పడి ఇంటికి పోయి బావి కాడికి పోదామని పోతుంటే కసుక్కున ముక్కు తెగిందట. ఏంద్రో అని చూసే వరకు చైనా మాంజ మొత్తం బడబడబడ గారిందట నెత్తురంతా. పాపం ముక్కు మీద మూడు కుట్లు పడ్డాయట. అసలు ఎట్లయిందో చెప్పు శ్రీకాంత్.
మా పొలం దగ్గరికి నేను పొలం కాడికి ఎయిట్ థర్టీ ఆ టైంలో వెళ్ళాను. అప్పుడు ఎలాంటిది ఏం మాంజా కానీ ఈ మాంజా ఉండే ఆ మాంజా గిన ఏం అప్పుడు లేదు.
ఆగో బల్లే సంక్రాంతి సెలబ్రేషన్స్ అని పేరంటం పెట్టి పిల్లగాళ్లతోని చైనా మాంజాలు కట్టి పతంగులు ఎగిరేపిచ్చిరట గీ బడోళ్ళు. మరి బుద్ధి చెప్పవలసిన వాళ్ళు గడ్డి తిన్నట్టు చైనా మాంజా మంచిది కాదు వాడొద్దు అది అని పిల్లగాళ్ళకు బుద్ధి చెప్పవలసిన వాళ్ళే గిట్లా చేస్తే ఏందన్నట్టు ఇదే ముచ్చట అడిగిండట, అంతేనా?
మళ్ళీ మేము స్కూల్ దగ్గరికి వచ్చినాం. ఇది మాంజా వాడొద్దు కదా, ఎట్లా ఎందుకు వాడుతున్నారు అని చెప్పేసి జస్ట్ నార్మల్గా అడుగుదాం అని చెప్పేసి వస్తే వాళ్ళు మాట్లాడేది ఎలా ఉందంటే, మీరు ఎందుకు వాడుతున్నారంటే ఇది మా స్కూల్లో తెగింది ఏందని, అక్కడ ఎక్కడో బయట పడ్డది కదా, బయట మీకు ఉంటుంది, మా స్కూల్లో తెగిందా, బయట కాదు పతంగి ఎగిరేసినప్పుడు అది ఎట్లయినా బయటనే పడుతుంది అది అని మాట్లాడితే మీరు పతంగి తీసుకురాపోర్రి అది అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇన్నారా, ఈ మాంజా మా పిల్లగాళ్ళే ఎగిరేసిరని గ్యారంటీ ఉందా? ఆ పతంగి మా బల్లెకేలే ఎగిరేసిందని దాని మీద ఏమైనా పేరుందా అని ఉల్టా దబా ఇస్తున్నారట బడోళ్ళు.
సాగొచ్చిన మాటలు కాకుంటే ఏందవి? తప్పు చేసుడు బరాబరే, ఉల్టా దబాయించుడు బరాబరే. ఏదో తప్పైందనో మళ్ళీ ఇట్లా కాకుండా చూస్తామనో మా సార్ తెలియక తెచ్చిండనో చెప్పి సర్ది చెప్పాలి కదా. ఆ మాంజా మాదే అని ఎట్లా అంటావు? అసలు అది చైనా మాంజా అని ఎవలంటుర్రు అని ఉల్టా కానూన్ తీసుడే గమ్మతంటే. ఇక శ్రీకాంత్ అన్న దోస్తులను తీసుకొచ్చి బడికాడ జరిసేపు ధర్నా లెక్క చేసి కీసర పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిండట. మరిగా ఈ మాంజా బడోలేదే అని ఎట్ట నిరూపిస్తారో కీసర పోలీసోళ్ళు, ముక్కు తెగిన బాధితునికి ఎట్ట న్యాయం చేస్తారో చూడాలి. కానీ ఈ చైనా మాంజా పాడుగాను ఈ పండుగ అయిపోయేటాళ్లకు ఎంతమంది మెడలు కొత్తదో ఎంతమంది ముక్కులు కొస్తుందో ఇట్లా.
హరీష్ రావు అంటే పేరు కాదు, బ్రాండ్ అంటారు సిద్దిపేట లెవ్వలైనా. చాలా మంది హరీష్ సార్ అసొంటి ఎమ్మెల్యే మాకు లేకపాయ్ అని మా ఎమ్మెల్యే నాటేసుకొని మీ ఎమ్మెల్యేని టేసుకోర్రి అని మజాకులు ఆడుతుంటారు కూడా. మరి సారు గిట్ల పబ్లిక్ తోటి మెదిలినాక తిరిగేడుంటది చెప్పుర్రిగా.
హరీష్ రావు సార్కు సిద్దిపేటలో ఎందుకంత క్రేజో గీ ముచ్చట చూస్తే ఎరకైతుంది. నియోజకవర్గంలో ఉన్న పదో తరగతి పిల్లగాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి, ఆ ఏం సంగతి యాదగిరి, అంత మంచేనా, నేను రాసిన ఉత్తరం అందిందా, కొడుకు ఎట్లా చదువుతున్నాడు, పదో తరగతి పరీక్షలు దగ్గర పడ్డాయి, మరి పనులు చెప్పి అటు ఇటు తిప్పకూరి, మంచిగా చదివేరి, పొద్దుగాల లేపుర్రి, దావతులని లగ్గాలని తిప్పకూరి పిల్లగాళ్ళను అని పిల్లగాళ్ళ మేనమామ లెక్కనే ఎట్లా ఫోన్ చేసి అడుగుతున్నాడో చూడురి.
బాగున్నావు యాదగిరి?
సార్ బాగున్నా సార్, బాగానే ఉన్నా సార్.
బాగా. నందకిషోర్ ఎట్లా చదువుతుండే?
మంచిగా చదువుతాను సార్.
పొద్దుగా లేపుతుండ్రా ఐదు గంటలకు?
ఐదు గంటలకి లేపుతాను సార్.
ఆ టీవీ బంద్ చేసినావా లేదా?
సార్ టీవీలో బ్యాలెన్స్ చేయక మూడు నెలలు అవుతుంది.
మంచి పని చేసినావు. ఏకి ఇక బ్యాలెన్స్ వేయకు, ఇవి పరీక్షలు అయిపోయేదాకా వేయకు.
ఆగో వీళ్ళది అయిపోయిందా, మళ్ళీ ఇంకోళ్ళకి ఫోన్ చేసి
లావణ్య, నేను హరీష్ రావు మాట్లాడుతున్నా. బాగున్నావా?
సార్, బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్?
బాగున్నామ్మా. ఎట్లా చదువుతున్నాడు కొడుకు?
సార్ బాగానే చదువుతాను సార్.
మరి పదో తరగతి కదా, ఈసారి ఇంపార్టెంట్. ఈ మూడు నెలలు జర టీవీలు బంద్ చేయండి, ఇంట్లో టీవీ బంద్ చేయండి, జర ఫోన్లల్లో ముచ్చట్లు బంద్ చేయండి, జర పిల్లలు పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలి.
సార్
లావణ్య,
సరే సార్, ఆలోచిస్తా సార్.
లేపుతూ లేపుతున్నావు ఐదింటికి?
లేపుతాను సార్, అందరం లేపుతున్నాం ఐదింటికే.
జర చలికాలము లేవబుద్ధి కాదు కానీ పిల్లల్ని లేపాలి తప్పదు. ఎక్కువ మూడు నెలలు కష్టపడితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
లేపుతాను సార్.
ఇక మళ్ళీ అనూష అనే టైంకి ఫోన్ చేసి బిడ్డ మంచిగా చదువుతున్నదా అనూష అని ఇంకోళ్ళని అడిగే.
బిడ్డ మంచి చదువుతుందా అనుష?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దు హరీష్ రావు మాట్లాడుతున్నా.
హరీష్ రావా? నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నమస్కారం సార్.
నీ బిడ్డ కోసం ఫోన్ చేసినా, విన్నావా నేను చెప్పింది ఇప్పటిదాకా?
ఇన్నా సార్.
ఏం లేదు, అది జర పొద్దుగాల ఐదు గంటలకు లేపి చదివిపియాలమ్మా పిల్లల్ని. జర మబ్బుల్ని ఐదుకి లేపి చదివిపియాలి. లేపుతున్నావా పొద్దుగాల?
సరే సార్. లేపుతున్నా సార్.
జర లేపాల. టీవీ బంద్ చేయి జర, సీరియల్ సినిమాలు చూడకు, పిల్లల మనసు కొట్టుకుంటుంది.
చూస్తలేం సార్, టీవీ
టీవీ తీసి పారేసేయి జరా. ఈ మూడు నెలలే, ఒక మూడు నెలలు పరీక్షలు అయిపోయేదాకా టీవీ తీసేయి.
ఇక కార్లో పోయేది పోకుంటేనే జర్నీలా నియోజకవర్గంలో ఉన్న పబ్లిక్ ఫోన్ చేసి పిల్లలను మంచిగా చదివిరని గీతీర్ల పెద్దోళ్ళకు చెప్తున్నాడు సారు. బడి హెడ్ మాస్టర్లు, క్లాస్ టీచర్లు కూడా గీతీర్ల కేర్ టేకింగ్ చేయరేమో, కానీ సారు మాత్రం సిద్దిపేటల పదో తరగతిలో వందకు వంద శాతం మంది పాస్ కావాలని మూడు నెలల ముందు నుంచే మునుం పెట్టి అందరినీ ఎన్నుదాడుతున్నాడు. ఇక గిట్ల జనం కోసం ఆరాటపడతాడు కాబట్టి సారుకు సిద్దిపేటలో తిరుగు లేకుండా పోతున్నట్టున్నది పో.
స్కూల్లో స్పెషల్ క్లాసులు పెట్టమని చెప్పిన నాలుగింటి తర్వాత పెడుతున్నారా? పాప చదువుకుంటుందా అక్షిత?
పెడుతుంది సార్.
పెడుతుంది కదా.
చదువుకుంటుంది సార్.
అదే పిల్లలకు ఇప్పుడు ఆ టిఫిన్, అదే పిల్లలకు టిఫిన్ పెట్టిస్తా రేపటి నుంచి నా డబ్బులతోని.
చిన్న మురుగు స్కూల్లోనే చదువుకుంటుంది సార్.
పుస్తకాలు కూడా కొన్ని పరీక్ష మంచిగా అల్కగా రాయడానికి కొన్ని బుక్స్ కూడా కొన్ని పంపిస్తా.
Okay sir.
మంచిది మొగలయ్య. జర మీ భార్యకు కూడా చెప్పు, టీవీలు ముచ్చట్లు ఫోన్లలో గట్టిగా మాట్లాడద్దు.
ఎవ్వరికైనా పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా ఆ పదవి పేరు పెట్టి పిలిస్తే మస్తు సంబరమైతాయి కదా నోళ్ళ, గట్నే పిలవాలి అని కూడా కోరుకుంటారు కొంతమంది. మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ నాయకుడు ఎంపీ గారు అని పిలుస్తా అంటే లీడర్లు అయితే మస్తు ఖుషి అవుతారు కదా నోళ్ళ. కానీ అదే జనాలుండి మన మాజీ ఎమ్మెల్యే అనో, మన మాజీ మంత్రివర్యులనో, మన మాజీ ఎంపీ గారనో పిలిస్తే లీడర్లకు కూడా ఎన్నో కలుక్కుమన్నట్టు అనిపిస్తుంది కదా. ఎందుకు అట్లా అంటున్నారా? చూడుర్రి, జనాలు మాజీ ఎమ్మెల్యే అని పిలుస్తుంటే సంగారెడ్డి ఉస్తాదు జగ్గారెడ్డి సార్కు అస్సలే నచ్చలేదట.
రాజకీయాలలో పోస్టులు పదవులు అనేటి పాసింగ్ క్లౌడ్ అసొంటి వస్తుంటాయి పోతుంటాయి, కానీ మనిషి పర్మనెంట్, ఆయన పేరు పర్మనెంట్, పదవులు పర్మనెంట్ కాదని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు సంగారెడ్డి షేరు జగ్గారెడ్డి సారు. సారు తానికి గెస్ట్గా పోతే అక్కడోళ్ళుండి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు అని పిలిచే వరకు సారుకు ఏనో కలుక్కు అన్నట్టున్నది. ఎంబడే పక్క పాయింట్ వచ్చి మైక్ అందుకొని నన్ను మాజీ అనొద్దు, ప్రజెంట్ అనొద్దు, నాకు నచ్చేది నా పేరే, అదే పర్మనెంట్. ఈ పదవులు వస్తుంటాయి పోతుంటాయి, పదవులు రాగానే వస్తే పొంగిపోను, పోస్టు లేదని కుమిలిపోను అనుకుంటా ఇగో ఈ తీరులో నవ్వుకుంటేనే ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకు సురుకులు అంటించిండు సారు.
మరే మాయక తూర్పు మాజీ శాసన జగ్గారెడ్డి అనేది పర్మనెంట్, ఈ మాజీ ప్రజెంట్ అనేది టెంపరీ.
మరి ఇక జగ్గారెడ్డి సారు ఏది మాట్లాడినా కుండెత్తేసినట్టే ఉంటుంది కదా, లోపటేం దాసుకోడాయే. అయినా సారు చెప్పనే చెప్పే పదేళ్ల తర్వాత సీఎం సీట్ల కూర్చునేది నేనే అని. అంటే గింటే ఫ్యూచర్ సీఎం అన్నా కూడా సార్కి ఇంత సంబరపడుతుండే. ఇక మాజీ ఎమ్మెల్యే అని సంబోధించే వరకు సార్కు మనసులో ఏనో కలుక్కు అంటున్నట్టున్నది. ఇన్నారు కదా సంగారెడ్డి పబ్లిక్, సార్ను ఏడికన్నా పిలిస్తే మాజీ అనేట పిలువకూరి, ఏమంటున్నావు?
నాకు నచ్చినది ఓన్లీ మన పేరే. ఈ పోస్టులు వస్తాయి పోతాయి. ఈ పోస్టులు చూసి కుళ్ళిపోయేటోని కాదు, పోస్టులు లేవని కుళ్ళిపోయేటోని కాదు.
ఆ పండుగ దగ్గర పడుతుంది, పిల్లగాళ్లకు సెలవులు దొరికినాయి. చాలా మంది సొంతూర్ల ప్రయాణాలు కడుతుండొచ్చు, కొంతమంది ఆల్రెడీ తాళాలేసి పోయి ఉండొచ్చు కూడా. అయితే పోదాం అనుకునేటోళ్ళు పోయినోళ్ళంతా గీ వార్త మంచిగా చూడాలులో, చూడలేదనుకో తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది అని అంటున్నారు గా మైబాద్ పోలీసు వాళ్ళు. ఎందుకో మరి గట్లా?
గ్రామాలకు వెళ్లేవారు ఇంట్లో ఏదో ఒక గదిలో లైట్ వేసి ఉంచాలి. బ్యాగుల్లో బంగారు నగలు, డబ్బు పెట్టుకుని ప్రయాణం చేస్తున్నప్పుడు బ్యాగును దగ్గరలో పెట్టుకోవాలి. బ్యాగు బస్సులో పెట్టి కిందకు దిగితే దొంగలు అపహరిస్తారు.
ఆ ఇనబడుతున్న ఆదుళ్ళు ఇండ్లకు తాళాలేసి పండుగకు ఊర్ల పంటి పోయేటోళ్ళను అలర్ట్ చేస్తున్నారు గీ మైబాద్ సిటీ పోలీసోళ్ళు. ఆటోకు మైక్ కట్టి వెనక ఫ్లెక్సీ కట్టి పట్టణ పౌరులకు మెసేజ్ ఇస్తున్నారు. ఈ రకంగా పండుగ పూట మంచిగా పడతలు పడుతుందని లోకల్ దొంగలు అలర్ట్ అయ్యిరట. ఇంటర్ స్టేట్ దొంగలు, అదే బయటి రాష్ట్రాల దొంగలు బ్యాచ్లకు బ్యాచ్లే దిగిర్రట. అగో అందుకే గిట్లా అనౌన్స్మెంట్ చేసుకుంటా ఆటోలు తిప్పుతున్నారు. పండుగలకు ఊరెళ్ళేటోళ్ళు జాగ్రత్త అని ఇట్లా ఓ పదిగల్ల ముచ్చట్లు అచ్చేపిచ్చిర్రు. ఇండ్లల్లో ఎప్పటికీ లైట్ వేసే ఉంచాలంట. ఫోన్ యాప్లలో సీసీటీవీలను ఎప్పటికప్పుడు చూస్తుండాలట. తాళాలేసిన సంగతి బయట వాళ్ళకి తెలియకుండా కట్టెన్లు అడ్డేయాలంట. పక్కింటోళ్లకు ఓ మాట చెప్పిపోతే ఇంకా మంచిగానట. ఇక బంగారం నగదు పైసలు ఏమైనా ఉంటే ఇంట్లో పెట్టొద్దట. బీరువా తాళాలు ఇంట్లో అసలే పెట్టుకోవద్దట. ఈ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాలు చక్కగా పనిచేస్తున్నాయా లేవో చూసుకోవాలట. ఇవే కాదు, ఇంకా మీరు ఊర్లకు పోయే ముచ్చట సోషల్ మీడియాలో అస్సలే చెప్పొద్దట. చెప్పిర్రా అంటే దొంగల చేతికి మీకు మీరే తాళాలు అప్పచెప్పినట్టే అంటున్నారు మైబాద్ పోలీసోళ్ళు. ఇంకా అనుమానం ఉంటే పోలీస్ స్టేషన్లో మీ ఇంటి అడ్రస్ కింద రిజిస్టర్ చేసుకొని పోమంటున్నారు. ఎప్పటికప్పుడు రౌండింగ్ లేసేటప్పుడు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ ఇళ్ళకే గట్టిగా నజరు పెడతామంటున్నారు. మరి ఇంతగానం చెప్తున్నారు కాబట్టి చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు చేయకుండా ముందే జాగ్రత్త పడితే బెటర్ కదా. ఒక మైబాదోళ్ళని కాదు, పల్లెతోవ పట్టే ప్రతి ఒక్క పట్నపోళ్ళు ఈ జాగ్రత్తలు పాటిస్తేనే మంచిగా. ఏమంటారు?
రిజిస్టర్లో నమోదు చేసుకుని ఊరు వెళ్లిన వారి ఇళ్లపై నిఘాను ఏర్పాటు చేస్తామని తెలిపారు. బీరువా తాళాలను ఇంట్లో ఉంచరాదు, తమతో పాటు తీసుకువెళ్లాలి. ఇంటికి తాళం వేసిన తర్వాత తాళం కనపడకుండా డోర్ కర్టెన్ వేయాలి.
ఈనాడు మా బిర్యానీ ఆఫర్ల మీద బిజినెస్ ఓపెనింగ్లు మస్తు పెడుతున్నారు కదా వాళ్ళ. రూపాయి బిర్యానీ, నాలుగు రూపాయల బిర్యానీ, ఐదు రూపాయల బిర్యానీ అనుకుంటా ఓ రెండు మూడు వందల మందికి బిర్యానీ పొట్లాలు వంచి ఫుల్ పబ్లిసిటీ కొట్టేస్తున్నారు. అగో గా తమిళనాడు నమక్కల్ సిటీలో కూడా బిర్యానీ ఆఫర్ పెట్టిండ్రు వాళ్ళ ఒక రెస్టారెంట్ వాళ్ళు. కాకుంటే రూపాయి రెండు రూపాయల ఆఫర్ కాదు, బిర్యానీ తినే పోటీ ఆఫర్ పెట్టిండ్రు. తిన్నోళ్లకు తిన్నంత బిర్యానీ. ఇక చూడుర్రి ఎట్లా గుమ్ముతున్నారో కమ్మటి బిర్యానీని.
ఓరిని బకాసురునికి బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉన్నట్టే ఉన్నారు కదా వీళ్ళు. తమిళనాడులో ఉన్న నమక్కల్లా బిర్యానీ తినే పోటీలు పెడితే బిరబిర రెండున్నర కిలోల బిర్యానీ తిని ఐదు వేల ప్రైజ్ ఇనాం కొట్టేసిరు వీళ్ళు.
నమక్కల్లుండే ఒక హోటలోళ్ళు బిర్యానీ తినే ఆఫర్ పెట్టిర్రు. ఎవరైనా సరే నూట యాభై రూపాయలు కట్టి బిర్యానీ తినే పోటీలలో పాల్గొనొచ్చు అన్నట్టు. ఇట్లా ఒక్కో కుండల ముప్పావు కిలో బిర్యానీ జోకిస్తున్నారు. అట్లా నాలుగు కుండల నుండి ఇచ్చిన రెండు కిలోల ఆరు వందల గ్రాముల బిర్యానీని ఎవరైతే మెతుకు మిగులకుండా తింటారో వాళ్లకు హోటలోళ్ళు ఐదు వేల ఒక్క రూపాయి ఇస్తామని చెప్పిర్రు. ఇక తగ్గేదేలే అనుకుంటా ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి కడుపును బిర్యానీ మడుగు చేసి అడుగులది కూడా మిగులకుండా తిందామని చూసిర్రు. కానీ చాలా మంది నడుమిట్లనే డక్అవుట్ అయిపోయారు. కానీ బక్కగున్న గీ అన్ననే బకాసురిని లెక్కొచ్చిండు. రెండు కిలోల ఆరు వందల గ్రాముల బిర్యానీని ఆం బుక్క పెట్టి పడేసిండు. ఐదు వేల ఒక్క రూపాయి ఇనాం కొట్టేసిండు. అమ్మో దీంట్లో మొగోలే కాదు ఆడోళ్ళు కూడా ఏం తక్కువ లేరు అన్నట్టు గీ అక్క కూడా బిర్యానీని బకాసురుని లెక్కనే పట్టుబట్టి బావుడు బామింది. ఆమె కూడా ఐదు వేల ప్రైజ్ కొట్టేసింది. అన్నట్టు పోటీ కోసం తిన్నారు కానీ గీ తీర్ల బిర్యానీలు తింటే పొట్టలు గుట్టలవుడు ఖాయమే మరి చూసుకోరిగా.
దేవుడా, రోజుకు ఎనిమిది గంటల ఈ పనేందో, వారానికి ఆరు రోజుల పనేందో, రాను ఓను ట్రాఫిక్లో ఇంకో రెండు మూడు గంటలేందో, వారానికి ఒక్క రోజే రెస్ట్ ఇచ్చుడేందో, గొడ్డు షాకిరి చేసినట్టే ఉన్నది అని ప్రైవేట్ జాబులు చేసేటోళ్ళు చాలా మంది గిట్నే ఫీల్ అవుతుంటారు. అయితే రోజుకు ఎనిమిది గంటలు కాదు, మినిమం పన్నెండు గంటలు చేయాలి. అసలు ఆదివారం సెలవెందుకు? ఇంటికాడుండి ఏ మామూలు చేస్తారు, బోరు కొట్టదా అని ఉద్దర సలహా ఇచ్చిండు గీ సారు. పాపం సారు ఉద్దేశం మంచిదే కావచ్చు గాక గాని నీకొక్కనికి ఇల్లు సంసారం పెండ్లాం పిల్లలు పట్టకుంటే అందరట్నే ఉండాలనా అని గట్టిగానే అరుచుకున్నారు వాళ్ళ చాలా మంది.
యోగి L and T company chairman S N Subrahmanyam sir బురదల రాయేసినంత పనిచేసిండు కదా ఉన్నకాడు ఉండక. వారానికి తొంభై గంటలు పనిచేయాలి అందరూ అని చెప్పి మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటే గిట్లా అన్నాడు. అంతకుముందు ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సారేమో వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి కమ్సే కమ్ అని అంటే, ఈ సారేమో ఏకంగా తొంభై గంటలు పనిచేయాలని అంటుండు. అసలు ఆదివారం సెలవెందుకు? ఊరికే ఇంటికాడ కూర్చొని ఏం మావులు ఎత్తారు? పెండ్లా మొఖాన్ని మొగడు, మొగని మొఖాన్ని పెండ్లాం చూసుకుంటా కూర్చుంటే బోరు కొట్టదా అని మాట్లాడిండు. వారానికి తొంభై గంటలంటే రోజుకు పన్నెండు గంటలు పనిచేయాలి. మరి అందరు నీ లెక్క మిషన్లు అనుకుంటున్నావా, రోబోలు అనుకుంటున్నావా? మనిషికి రెస్ట్ ఉండొద్దు, పెళ్ళాం పోరగాళ్ళతోటి ఇంత టైం గడిపోద్దా? పైసలు సంపాదిస్తే చాలనా? గా చైనా జపాన్ వాళ్ళు గిట్టనే వారానికి తొంభై గంటలు పనిచేస్తున్నారు. వాళ్ళ దేశాలు డెవలప్ అవుతున్నాయి మంచిగానే, మస్తు పైసలు కమాయిస్తున్నారు. కానీ ఏం ఫాయిదా? ఆ సంపాదన అభివృద్ధి అనుభవిస్తందుకు వాళ్ళ తన ఇప్పుడు యూత్ పిల్లగాళ్ళు సంటి పోరగాలే కరవయ్యరు, పిల్లలే పుడతలేరట అని దెప్పొడుస్తున్నారు ఇక సార్ను. ఇక ఆర్పీజీ కంపెనీ ఓనరు ఈ Harsha Goenka sir, cinema actor Deepika Padukone, మాజీ బ్యాడ్మింటన్ ప్లేయరు గుత్తా జ్వాలలిగిన గట్టిగానే అరుచుకుంటున్నారు. దేశం డెవలప్ అవుడు పక్కకు పెట్టు, మనుషులు మన మనుషులు లెక్క మారుతారు, అది చూసుకో ముందు అని సురుకులు పెడుతున్నారు. మరి లేకుంటేంది, మనిషి అన్నాక కాసింత కళాపోసన ఉండాలన్నట్టు అప్పుడప్పుడు ఇంట్లో పిల్లగాలతోనో బయట దోస్తులతోనో జర్రగట్ల రిలాక్స్ అయ్యి చిల్ అయితేనే రిఫ్రెష్ అవుతారు, మళ్ళీ ఇంత హుషారు వస్తుంది అని ఈ సినిమా బిట్టును కూడా షేర్ చేస్తున్నారు కొంతమంది. కానీ ఎంతమంది ట్రోల్ చేసినా అన్నమాట కట్టుబడే ఉన్నట్టుండు సారు. నా ఉద్దేశం అది కాదు, దేశం దబ్బున డెవలప్ కావాలని అని కవరింగ్ చేస్తుండట.
అన్నట్టు గా ఖమ్మం జిల్లా వైరా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ సిబ్బంది పని రాక్షసులున్నారమ్మా. ఒక్కనాడే వరల్డ్ రికార్డు కొట్టే అని రిజిస్ట్రేషన్లు చేసి ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసుకునేటందుకు ఎదురు చూస్తుర్రట. అయితే అంత గొప్ప పని చేసినందుకు మెచ్చుకునేది పోయి మస్తు సొట్లు పెడుతుండట జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ సారు. మరి ఎందుకట్లనో అరుచుకుందాం పార్రి.
ఏదన్నా భూమి జాగా రిజిస్ట్రేషన్ కావాలంటే స్లాట్ బుకింగ్ చేసుకున్నా పని ఆవుడు కష్టం అవుతుంది నిన్నయాల. చెప్పిన టైం కంటే ఓ గంటో అర్ధగంటో ఆలస్యంగా పోతే కథమే, ఆ పని పెండింగ్లో పడుతుంది. ఇక పొరపాటున పొద్దుకి నాలుగైదు గంటలకు పోతే ఇంకేముంటది, ఏముండదు, పోయిరాపోమని వాపసు పంపిస్తారు. కానీ అంతటేమో కానీ ఖమ్మం జిల్లా రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖలతోటి అట్లుండదు, టకా టకా నడుస్తూనే ఉంటాయి రిజిస్ట్రేషన్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్. అంతెందుకు మొన్నొక్కనాడు పొద్దు మాపు టైం చూసుకోకుండా అర్ధుమ రాత్రి దాకా కష్టపడి తొంభై తొమ్మిది భూమి జాగాల రిజిస్ట్రేషన్లు పూర్తి చేసిరంటే సూడు రాదు. అసలు వీళ్ళను పని రాక్షసులు అనాలనా, పని డ్రాకులాలు, పని పిశాచాలు అనాలనా? అయితే ఈ ముచ్చట మంత్రి పొంగులేటి సార్కు ఎరకై ఈ తొంభై తొమ్మిది రిజిస్ట్రేషన్లు చేసిన వాళ్ళు ఎవరెవరో వాళ్ళ సంగతి చూస్తాని గరం మీద ఉన్నాడట. మరి అట్లెందుకంటే రిజిస్టర్ అయిన ఆ తొంభై తొమ్మిది జాగాలకు అసలు ఎల్ఆర్ఎస్లే లేవంట, లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ పర్మిషన్లు లేనే లేవట. అయినా గుట్టుగా పని కానిచ్చిరట. అవు మరి రాజు తలుసుకుంటే దెబ్బల కరువా, అధికారులు తలుసుకుంటే రిజిస్ట్రేషన్ లాగుతాయా? అంత చేతుల గల పనులేనా? ఈ ముచ్చట అక్కడ ఎర్రజెండా పార్టీ లీడర్లకు ఎరికైతే గిట్లా అంటున్నారు.
ఏదైనా పని మీద ఒక సాధారణ ప్రజలు తహసీల్దార్ కార్యాలయానికి, మున్సిపాలిటీకి, ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ గారి కాడికి నా సాయంత్రం నాలుగింటికి ఐదింటికి పోతే టైం అయిపోయింది, రేపు రమ్మని చెప్పి ఈ అధికారులందరూ కూడా రాత్రిపూట ఎనిమిదింటి నుంచి పన్నెండింటికి చేశారంటేనే అక్రమమైన వెంచర్లన్నింటినీ కూడా సక్రమంగా చేసేదానికోసం దీంట్లో కోట్ల రూపాయలు చేతులు మారినట్టుగా కనపడతా ఉంది.
ఆఫీస్ మూసిన తర్వాత అంటే దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా తయారైంది తప్ప అది మరొకటి కాదనేది రిజిస్టర్ ఆఫీస్ అమ్మంటే.
కానీ ఓ దిక్కు ధరణి తీసేసి భూమాత పోటీలు పెట్టి ప్రక్షాళన చేస్తామని సర్కారు వాళ్ళు తనలాడుతుంటే పిల్లి వచ్చే ఎలకాభద్రం ఎక్కడ దొంగ లక్కన్నే గప్ చుప్ సాంబార్ బొడ్డి అన్నట్టు రాత్రికి రాత్రే తొంభై తొమ్మిది రిజిస్ట్రేషన్లు కంప్లీట్ చేసిరంటే చూడుర్రి ఎంత పని రాక్షసులో ఈ ఆఫీసోళ్ళు. మరిగా చేసిన వాటిని క్యాన్సిల్ చేస్తారో కంటిన్యూ చేస్తారో కానీ మంత్రి గారి సొంత ఇలాకాలనే గిసుంటి దందాలు నడవబట్టే అని గుసగుస పెట్టుకుంటున్నట ఈ ముచ్చట చూసి ముక్కు మీద వేసుకున్న వైరా వరిష్ఠ నాయకులు, మామూలు జనాలంతా.
అవోళ్ళ మీరెన్నడన్నా మోకాళ్ళ మీద నాలుగు అడుగులు నడిచిర్రా? ఎన్నడన్నా కింద మోకాలు పెట్టి లేస్తేనే మస్తు నొప్పిలేస్తాయి మోకాళ్ళు, మోకాళ్ళ మీద నడకనా అని అంటారా? ఏ మన ముచ్చటేమో గాని గీ ఎమ్మెల్యే సార్ అయితే ఏకంగా ఏడు కొండల ఎంకన్న కొండెక్కి మొక్కు తీర్చుకుంటూ వల్ల చూడురు ఎవలో.
అమ్మో మైబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్ సారుని చూస్తున్నారు. నిన్న తిరుపతి ఎంకన్నను ఎట్ట దర్శనం చేసుకుండో మోకాళ్ళ మీద మెట్లెక్కిండు ఒక్కొక్కటి. అగ్గో అబ్బో ఎట్ట నొప్పి పెడుతున్నాయేమో వామ్మో. ఇంట్లో ఎన్నడన్నా ఒకటి రెండు అడుగులు మోకాళ్ళ నడక నడిస్తేనే చిన్న నొప్పులు పుట్టాయి. అసుంటిది గిన్ని గిన్ని మెట్లు మంచిగానే ఎక్కుతుండు కదా.
అసలు ఈసారి మోకాళ్ళ చిప్పలా ఇనుప కప్పులా అని అనుమానపడ్డారట తిరుపతి కాడ ఈ సీన్ చూసిన వాళ్ళంతా. ఇంతకీ మొక్కు ఎందుకట అంటే ఒక సాదాసీదా కామన్ మ్యాన్ అయిన నేను ఎమ్మెల్యేనైతే మోకాళ్ళ మెట్లెక్కి నీ దర్శనం చేసుకుంటా సామి అని ఓట్ల ముంగట ఎంకన్న దేవునికి మొక్కినట. ఇక అనుకున్నట్టే ఎంకన్న దేవునార్తులు దక్కినాయి కాబట్టి మొక్కు తీర్చుకుండు నిన్న వైకుంఠ ఏకాదశి పూట. ఇక అట్టనే పనిలే పని అన్నట్టు ఎట్లయినా ఈ మొక్కు తీర్చినావు కదా ఎంకన్న స్వామి, ఈ అట్టనే వచ్చే సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓట్లలో మా చెయ్యి పార్టీనే మొత్తం క్లీన్ స్వీప్ చేసేటట్టు చెయ్యి అని మళ్ళొక మొక్కు మొక్కు వచ్చిందట. మరి ఈ తాప కోరిక తీరితే మోకాళ్ళ మెట్లెక్కుతా అన్నాడో ఇంకేమని మొక్కిండో గాని ఈ అస్తం పార్టీ ఎమ్మెల్యే మురళీ నాయక్ సారు మొక్కిన ఈ క్లీన్ స్వీప్ మొక్కు ఇని ఎంకన్న దేవుడు ఎంత పరిశానలో పడ్డాడో ఏమో పో, ఎట్ట తీర్చాలా అని.
ఏపీ ప్రజలకు కల్తీ లేని మంచి మందును అగ్వకే అందజేసి వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉండేటట్టు చేస్తామని మాటిచ్చిండ్రు కదా కూటమి సర్కారు వాళ్ళు. అయితే సర్కారు వాళ్ళు తీసుకున్న ఆ సంకల్పానికి తూట్లు పడుస్తున్నారట కొందరు కేటుగాళ్ళు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు కాస్ట్లీ బ్రాండీ బాటిళ్ళల్లా కల్తీ మందు పోసి అమ్ముతున్నారట. ఇక భీమవరం పోలీసు వాళ్ళు బయట పెట్టి బట్టెవాజుగాళ్ళ బాగోతాన్ని.
Johnnie Walker eighteen years, red label, gold label, double black, keep walking, ఊరు నాయను మొత్తం ఇరవై ఐదు బాటలు. మందుబాబులకి వీటిని చూస్తుంటే నోట్ల నీళ్ళు ఊరుతుండొచ్చు. మొత్తం కాస్ట్లీ స్కాచ్ విస్కీ బాటిలేనాయ్. కానీ మేడిపండు చూడ మేలిమై ఉండును, పొట్ట వీపి చూడ పురుగులుండు అన్నట్టు లోపటంతా చీప్ లిక్కర్ మందు నింపి మందికి అగ్వరేటుకే అంటగడుతున్నారట. ఇగో ఈ భీమవరం ఆబ్కారీ పోలీసులకు పట్టుబడ్డ ఈ ముగ్గురు మోతెవర్లు పక్క రాష్ట్రాలకి వెళ్ళి కార్ల పట్టుకొచ్చి అమ్ముతున్నారట అన్న ముచ్చట ఎరకై దొరకబట్టిరట ఎక్సైజ్ అధికారులు.
కాస్ట్లీ లిక్కర్ అంటే Johnnie Walker blue label, red label, black label, ఈ రేంజ్ పెద్ద పెద్ద రేంజ్ అన్ని దొరకడం జరిగింది. ఇంత మంచి గవర్నమెంట్ క్వాలిటీ లిక్కర్ ఇస్తున్నా దాన్ని వదిలేసి అటువంటి లిక్కర్ తాగటం వల్ల ఆరోగ్యానికి అన్ని రకాలుగా ఇబ్బందికరం.
ఈయనరా కల్తీ లేని మంచి మందు అమ్మి జనాల ఆరోగ్యాలు కాపాడాలని సర్కారాలు ఆలోచిస్తుంటే ఇసంటోళ్ళు ఆ సంకల్పానికి తూట్లు పడుతుర్రని బాధపడుతుండు ఎక్సైజ్ సిఐ సారు. పక్క దుక్కున పోడు పండుగ ఆఫర్లు పెట్టి గిరాకీని గుంజుకున్నట్టు పక్క రాష్ట్రాల మందును అంటగట్టి వైన్స్ల గిరాకీని దన్నుకోపోదామని చూస్తున్నారట. కాబట్టి ఈ మందు మంచిదైనా కాకపోయినా ఇసంటోళ్ళ తన అస్సలే మందు కొనొద్దని మంచి సలహా ఇస్తుండు సారు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.